Teja News TV చూస్తున్న అందరికీ నమస్కారాలు. ఈరోజు మనం భవన నిర్మాణ కార్మికుల సమస్య గురించి తెలుసుకొని మన మన సాయశక్తిగా పబ్లిక్కి తెలియటానికి మనం ఫేస్ టు ఫేస్ మాట్లాడతాం.
నా పేరు జి హరికృష్ణారెడ్డి అండి. ఎన్టీఆర్ జిల్లా building construction workers union I F T U జిల్లా అధ్యక్షుడిని. భవన నిర్మాణ రంగంలో దాదాపుగా ఒక ఐదు సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల భవన నిర్మాణ కార్మికుల జీవితాలు చిన్నాభిన్నం అయిపోయినాయి. దాంతోపాటు భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డు అనేది ఉన్నా కూడా సంక్షేమ బోర్డు నుంచి ప్రమాదాల బారిన పడ్డ కార్మికులకు ఎవరికి కూడా ఒక్క రూపాయి నష్టపరిహారం ఈ గడిచిన ఐదు సంవత్సరాలు ఎవరికి కూడా ఇవ్వలేదు. అదేమని చెప్పని ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ గడిచిన ఐదు సంవత్సరాలు అడిగిన సందర్భాల్లో ముఖ్యమంత్రి గారు ఆపేయమన్నారనే పద్ధతిలో మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ముఖ్యమంత్రి గారికి ఎంత పత్రం ఇవ్వడానికి అవకాశం ఇవ్వలేదు. ఎమ్మెల్యేలకి జిల్లాలో ఏడుగురు ఎమ్మెల్యేలకు ఎంత పత్రాలు ఇచ్చాము, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి ఎంత పత్రం ఇచ్చాము, కార్మిక శాఖ మంత్రికి ఎంత పత్రం ఇచ్చాము. ఇచ్చినా కూడా ఎవరు కూడా భవన నిర్మాణ కార్మికుల పరిస్థితుల గురించి పట్టించుకున్న పరిస్థితి లేదు. దానికి తోడు ఇసుక ఒకటి సక్రమంగా లేకపోవడం వల్ల భవన నిర్మాణ రంగం పూర్తిగా కుదేలైపోయింది. దాని మీద ఆధారపడి రాష్ట్ర వ్యాప్తంగా బతుకుతున్న ముప్పై లక్షల కుటుంబాలు ఈ రోజున వాళ్ళ జీవితాలు చిన్నాభిన్నమై ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి తీసుకుంటే నూతన ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఎన్డీఏ కూటమి. వాళ్ళు వచ్చే ముందు కూడా భవన నిర్మాణ కార్మికులకి చాలా ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళకి మేము అండగా ఉంటామని చెప్పని ఎన్నికల సందర్భంగా వాళ్ళు వాగ్దానాలు చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పటికి సుమారుగా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి రెండు నెలలు కావస్తుంది. భవన నిర్మాణ కార్మికులకి అవసరమైన ఇసుక గత ప్రభుత్వం తీసుకొచ్చి డంపింగ్ యార్డులు ఎక్కడైతే వేసిందో ఆ ఇసుకనే ఎంత దూరమైనా సరఫరా చేస్తున్నారు తప్ప ఇసుక రీచ్లు ఓపెన్ చేయందే మాత్రం ప్రభుత్వం చెప్పినట్టుగా ఉచిత ఇసుక అనేది ఎవరికి కూడా అందే పరిస్థితిలో కనపడతలేదు. ఇప్పటికైనా ప్రభుత్వం ఇప్పుడు వరదలు వచ్చిన పరిస్థితి ఉంది, ఆ వరదలు పోగానే ఇసుక రీచ్లన్నింటినీ ఓపెన్ చేస్తేనే ఎక్కడికక్కడ ఏ ఏరియాలో ఆ ఏరియాలో ఉన్న ఇసుక రీచ్ని ఓపెన్ చేస్తే ఇసుక తక్కువ ధరకు వస్తుంది. భవన నిర్మాణ రంగం పూర్వవైభవం రావడానికి ఉపయోగపడుద్ది అనేది మా అభిప్రాయం, మా కార్మికులు మా అభిప్రాయం. అట్లాగే ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో కూడా కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ గారికి మనం ఈ మధ్య ఎంత పత్రం ఇచ్చున్నాం భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుని.
వాళ్ళు ఏమన్నారండి? వినతి పత్రం ఇచ్చారు కదా, వాళ్ళు ఏమన్నా ఏమన్నా
గత ప్రభుత్వం కార్మికుల్ని రోడ్డును పడేసిందండి.
ఉమ్.
మేము ఖచ్చితంగా మీకు సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేసి అమలు చేసి మీకు రావాల్సినవన్నీ కూడా మేము అందజేసే పరిస్థితిలో మేము చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఆ విషయం జరిగి కూడా ఇప్పుడు నెల రోజులు అయింది. నెల రోజుల నుంచి కూడా భవన నిర్మాణ కార్మికులు వాస్తవంగా చెప్పాలంటే ఐదు సంవత్సరాలుగా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుంటే సుమారుగా పాతిక వేల నుంచి ముప్పై వేల మంది కార్మికులు ప్రమాదాలు బారిన పడి చచ్చిపోయి, కాళ్ళు ఇరిగి, చేతులు ఇరిగి, మహిళా కార్మికురాలు డెలివరీలు అయ్యి సంక్షేమ బోర్డుకి అప్లై చేసుకుంటే ఆర్థిక సహాయాలు నష్టపరిహారాల కోసం ఇంతవరకు ఎవరికి ఎక్కడ రూపాయిలా. ఇప్పుడు మేము ఈ ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, గత ఐదు సంవత్సరాలుగా మేము ఇబ్బందులు పడ్డాం. ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చారు. మీరు వచ్చేటప్పటికల్లా మాకు కూడా కొత్త ఆశలు అనేవి మా మనసుల్లో సిగిరించినాయి. కొత్త ప్రభుత్వం రాబోతుంది. గతంలో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సంక్షేమ బోర్డులో అవకతవకలు జరిగిన మాట మాత్రం వాస్తవం. కానీ మా సంక్షేమ బోర్డుని మాత్రం ఆపలేదు. భవన నిర్మాణ కార్మికులు ప్రమాదాలు బారిన పడిన కార్మికులు అందరికీ కూడా నష్టపరిహారాలు ఇచ్చుకుంటానే వచ్చారు. ఇప్పుడు కూడా అదే పద్ధతిలో సంక్షేమ బోర్డుని తెరిపించి ఎవరైతే ఐదేళ్ల క్రితం ఐదేళ్ల నుంచి ప్రమాదాల బారిన పడ్డ కార్మికులు సంక్షేమ బోర్డుకి అప్లై చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇవ్వాల్సిన నష్టపరిహారాలని తక్షణం ఇచ్చేదానికోసం చర్యలు తీసుకోవాలి. రెండోది ఏంటంటే, భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు మూతబడిందని కొంతమంది కార్మికులు ప్రమాదాల బారిన పడి కూడా మనం పెట్టినా ఉపయోగం లేదనే ఉద్దేశం మీద కార్మికులు అప్లై చేయలేదు సంక్షేమ బోర్డుకి.
మూతపడింది అన్నారు కదా, మూతపడిన దాని గురించి చెప్పారా ప్రభుత్వానికి?
ఆ తెలుగుదేశంగా పన్నెండు పద్నాలుగు సర్క్యులర్ అనేది ప్రవేశపెట్టి సంక్షేమ బోర్డుని ఆపేశారు.
ఉమ్.
సంక్షేమ బోర్డులో ఉన్న డబ్బుల్ని దారి మళ్లించిన పరిస్థితి. అందుకని ఏంటంటే గతంలో ఎవరైతే సంక్షేమ బోర్డు పనిచేయట్లేదు కాబట్టి పెట్టుకున్న ఉపయోగం లేదని కార్మికులు ఎవరైతే పెట్టుకోలేదో అటువంటి ప్రమాదాల బారిన పడ్డ కార్మికులకు కూడా ఇప్పుడు అవకాశం కల్పించి ఇప్పుడు వాళ్ళు సంక్షేమ బోర్డుకి అప్లై చేసుకునేదానికి కూడా అవకాశం ఇచ్చి వారికి కూడా నష్టపరిహారాలు ఇవ్వాలనేది. దాంతోపాటు గతంలో ఏ అయితే పెళ్లి కానుక, అట్లాగే భవన నిర్మాణ కార్మికులకి వృద్ధాప్య పెన్షను, ఇటువంటి సౌకర్యాలన్నీ కూడా, ఎందుకంటే భవన నిర్మాణ కార్మికులు నిత్యం బరువులు మోస్తా నిత్యం పరంజాలెక్కి పనిచేసే పరిస్థితి. వాళ్ళకి నలభై ఏళ్ళు దాటితే మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ వచ్చి పనిచేయలేని పరిస్థితి. అటువంటి కార్మికులు యాభై సంవత్సరాలు వచ్చేటప్పటికల్లా సంక్షేమ బోర్డు నుంచి భవన నిర్మాణ కార్మికులకు వృద్ధాప్య పెన్షన్ ఇవ్వాలని, ఈ వృద్ధాప్య పెన్షన్కి సంక్షేమ బోర్డుతో ఇచ్చే పెన్షన్కి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పెన్షన్కి లింకు లేకోకుండా మామూలుగా ఈ పింఛన్ని అందరి కార్మికులకి కూడా వర్తించే పద్ధతిలో అమలు చేయాలనేది మా ప్రధానమైన డిమాండ్ అండి.
గత ప్రభుత్వానికి ఇప్పటికే ప్రభుత్వానికి తేడా ఏం గమనిస్తారు మీరు?
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి అంటే ఇప్పుడు ఆ ప్రభుత్వం వచ్చి రెండు నెలలే కదండి అయింది.
ఉమ్.
ఇంకేదన్నా కొద్దిగా ముందుకెళ్తే ప్రభుత్వం గురించి చెప్పడానికి ఇది. మేము ఈ అంశాల మీద పవన్ కళ్యాణ్ గారికి కూడా ఎంత పత్రం ఇద్దామని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం. దాని మీద ఆ జనసేన పార్టీ ఇన్ఛార్జీలను కూడా సంప్రదించాం.
ఉంచాను.
వాళ్ళు వాళ్ళు కనుక్కొని మాకు విషయం చెబుతా అన్నారు. ఇంతవరకు సమాచారం రాలేదు. ఎందుకంటే ఏంటంటే రాష్ట్ర దేశవ్యాప్తంగా చూసుకుంటే అతిపెద్ద సంఘం అనేది వ్యవసాయ కార్మిక సంఘం ఫస్ట్ది, రెండోది భవన నిర్మాణ రంగమే. భవన నిర్మాణ రంగంలో నేను చెప్తున్న సంఖ్య కాదండి, అది రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్న సంఖ్య. ముప్పై లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు అంటున్నారు. ముప్పై లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు ఒక టాఫీ మేస్త్రో లేకపోతే రాడ్ బెండింగో, ఓ సెంట్ పెయింటింగో, ఓ సెంటరింగో కాదండి, దాదాపుగా నలభై ఐదు రకాల వృత్తుల వారు ఈ భవన నిర్మాణ రంగాన్ని నమ్ముకొని బతుకుతున్నారు. వీళ్ళందరికీ కూడా దాదాపుగా ఒక ముప్పై నలభై సంవత్సరాల నుంచి వాళ్ళకి ఎటువంటి పని చేసే వాళ్ళకి భద్రత లేకుండా పోయిందండి. మేము ఎన్నో సంవత్సరాలుగా అనేక ప్రభుత్వాలపై ఫైట్ చేసి మేము భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేసుకున్నాం. మేము గట్టిగా ఏ ప్రభుత్వాన్నైనా డిమాండ్ చేయడానికి కారణం ఏంటంటే, మా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు నుంచి కార్మికులకి పథకాలు అమలు చేయాలంటే ఏ ఎమ్మెల్యే జేబులోంచి డబ్బులు తీయాల్సిన పని లేదండి, ఏ బడ్జెట్లోంచి డబ్బులు కేటాయించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మేము నిర్మాణాలు చేసే బిల్డింగుల దగ్గర పది లక్షలు దాటితే పదివేల రూపాయలు భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుకి సెస్ వస్తుందండి. ఆ డబ్బులు కార్మిక శాఖ వసూలు చేస్తుంటుంది. అటువంటి డబ్బుల్ని కార్మికులు ఖర్చు పెట్టుకోకుండా, కార్మికుల ప్రయోజనాలు ఉపయోగించుకోకుండా, పక్క రాష్ట్రం తెలంగాణ చూసుకుంటే ఈ మధ్యకాలంలో సబ్సిడీపై బైకులు ఇచ్చారండి. కార్మికులు ఇక్కడి నుంచి పొరుగురు పనికి వెళ్ళే వాళ్ళకి రోజు ఛార్జీలు పోవడం ఉంటాయి అని చెప్పి సబ్సిడీ మీద బైకులు ఇచ్చారండి తెలంగాణ రాష్ట్రంలో. మరి మన రాష్ట్రంలో ఉన్న ప్రమాదాల బారిన పడ్డ కార్మికులకి ఏమంటే వీలైన పరిస్థితి ఐదు సంవత్సరాలు. మరి వీళ్ళన్నా ఇస్తారేమని చెప్పని ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఇస్తుందేమని చెప్పని ఎదురు చూస్తున్నామండి ఆశగా. ఎప్పటికైనా మేము చంద్రబాబు నాయుడు గారికిను పవన్ కళ్యాణ్ గారికి చెప్పేది ఏంటంటే, ఈ విషయంలో ఇంకో చిన్న విషయం అండి. పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ప్రచారం జరగకముందే భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుకి కోటి రూపాయలు విరాళం ఇచ్చారు. మరి అంతకుముందు సంక్షేమ బోర్డుని పన్నెండు పద్నాలుగు సర్క్యులర్ పెట్టి సంక్షేమ బోర్డుని తాత్కాలికంగా నిలిపివేశారు. అట్లాగే జీవో నెంబర్ పదిహేడుని అమలు చేసి ఆ సంక్షేమ బోర్డులో ఉన్న డబ్బుల్ని దారి మళ్లించే పరిస్థితి చేశారు. మరి పవన్ కళ్యాణ్ గారు కార్మికుల సంక్షేమం కోసం ఇచ్చిన కోటి రూపాయలు సంక్షేమ బోర్డులో ఉన్నాయా, లేకపోతే జీవో నెంబర్ పదిహేడు ప్రకారంగా పక్కదారి పట్టినాయి అనేది కూడా మాకు తెలియని పరిస్థితి. అందుకని ఏంటంటే మేము అడుగుతుంది, ఇప్పుడు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వాన్ని మేము అడుగుతుంది ఏంటంటే, భవన నిర్మాణ కార్మికులకి ఈ వరదలు పోయిన తర్వాత ఇసుక రీచ్లన్నీ ఓపెన్ చేసి మీరు చెప్పిన పద్ధతిలో ఇసుకని అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా ఉచితంగా ఇచ్చే పద్ధతిలో అమలు చేసి, అట్లాగే భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుని యథావిధిగా గతంలో మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎలా అయితే అమలు చేశారో అలాగే అమలు చేసి దాంట్లో కార్మికులు బతికుండగా ఉపయోగపడే సంక్షేమ పథకాలని అమలు చేసి కార్మికులకి ఇంకా కొత్త కొత్త పథకాలు, సంక్షేమ పనిముట్లు కొనుక్కోవడానికి లోన్లు, అట్లాగే ఎవరన్నా భవన నిర్మాణ కార్మికుడు ఇల్లు కట్టుకోవాలనుకుంటే సబ్సిడీ మీద లోన్లు, ఇటువంటివి కూడా కొత్త పథకాలను ప్రవేశపెట్టి భవన నిర్మాణ కార్మికులను ఆదుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముప్పై లక్షల మంది జీవితాల్లో వాళ్ళ కుటుంబాల్లో ఉపాధిని కల్పించే విధంగా, వాళ్ళ జీవితాలు వెలుగులు నింపే విధంగా కొత్త ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పని, చర్యలు తీసుకోవాలని మేము ఎన్టీఆర్ జిల్లా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్కర్స్ యూనియన్ ఐఎఫ్టీయూగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మిక్కిలి కోరుతూ డిమాండ్ చేస్తున్నాం.
ఇది కార్డులని అన్నారు కదా, ఆ కార్డులు అందరికి వచ్చినాయా రాలేదా?
ఆ సంక్షేమ బోర్డు కార్డుల్లో కూడా కొంతమందికి దాదాపుగా రాష్ట్రంలో ముప్పై లక్షల మంది ఉన్నామన్నారండి. ఆ మధ్యకాలంలో ఎవరిని బట్టి వాళ్ళు చేర్పించేశారండి. దాంట్లో ఆ లెక్కలో లెక్కేసుకుంటే దాదాపు ఇరవై ఐదు లక్షల పైసలకే సంక్షేమ బోర్డులో చేరుండారు కార్మికులు. వాళ్ళు ఎవరైనా కానీ ఒక భవన నిర్మాణ రంగం అనే కాదు, ఇతరత్ర వృత్తుల వాళ్ళు కూడా పాతి లక్షల మంది పైసలకే చేరుండారు. వాళ్ళకి ఎవరికి కూడా ప్రమాదాల బారిన పడడం నష్టపరిహారం రావట్లేదు. ఆ నష్టపరిహారాలని ఖచ్చితంగా ఇచ్చేదానికోసం ప్రయత్నం చేయాలి. మేము కూడా ఏంటంటే ఏమన్నా ఆందోళన చేద్దామా అంటే ప్రభుత్వం ఇప్పుడే అధికారంలోకి వచ్చింది, అందుకని చెప్పి మేము కూడా కొంత ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు మామూలుగా మా నియోజకవర్గ నందిగామ నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి ఎంత పత్రం ఇచ్చాం. అట్లాగే మన కలెక్టర్ గారు కలెక్టర్ గారు ఛార్జ్ తీసుకున్న రోజునే ఇసుకని సక్రమంగా అందరికీ అందే పత్రంలో రావాలని నేను చెప్పని కలెక్టర్ గారికి ఇచ్చాం ఎంత పత్రం. అట్లాగే కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ గారికి ఇచ్చాం ఎంత పత్రం. ఇప్పుడు మామూలుగా పవన్ కళ్యాణ్ గారికిను చంద్రబాబు గారికి కూడా ఇవ్వాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం. అందరికీ ఎంత పత్రాలు ఇచ్చిన తర్వాత మా సమస్యను పరిష్కరించకపోతే మేము ఆందోళన రూపంలోకి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుద్దని చెప్పని ఈ మీడియా పరంగా తెలియజేయటం అనేది జరుగుతుంది.
ఇసుక సుమారు ఇప్పుడు ఎంతమందికి వస్తుంది? రావట్లేదు?
ఇసుక వస్తుందండి, కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనకి కీసర ఉంది, కీసరలో డంపింగ్ యార్డ్ ఉంది. ఈ డంపింగ్ యార్డు చుట్టుపక్కల పరిధిలో ఉన్న గ్రామాలకు మాత్రం తక్కువగా వస్తుంది. ఇదే కీసర ఇసుక కంచి విజయవాడ దాకా వెళ్ళాలనుకోండి, ట్రావెలింగ్ పెరిగిపోవటం వల్ల ఇసుక గతంలో ఏ రేటుకైతే అమ్మారో అదే రేటు వస్తుంది. అందుకనే ఎంత చెప్పింది అంటే మండల పరిధిలో ఉండే మండల పరిధిలో కానీ, గ్రామ పరిధిలో ఉండే గ్రామ పరిధి, పట్టణ పరిధిలో ఉండే పట్టణ పరిధిలో రీచ్ను ఓపెన్ చేస్తే అందరికీ ఇసుక అందుబాటులో వస్తుంది. ప్రభుత్వం ఏదైతే చెప్పిందో దానికి దగ్గరగా రీచ్ చేయడానికి అవకాశం ఉంటుంది ప్రభుత్వానికి కూడా. ఇసుక అప్పుడు అందరికీ వాళ్ళు చెప్పిన పద్ధతిలోనే టన్ను ఎనభై ఎనిమిది రూపాయలు పెట్టారు. ఆ లోడింగ్ వంద సుమారుగా రెండు వందల తొంభై టన్నుకి ఆ పద్ధతిలో అందరికీ అందుబాటులోకి వచ్చే పరిస్థితి కనపడుతుంది.